All of you start playing. Start playing, all of you boys and girls. Slowly. Again, fill and play. They are taking video now. Video. Fill and play, girls.
ఆదర్శ హై స్కూల్ ఇంకొల్లు ఈరోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సుమారు 550 మంది విద్యార్థులు ఈరోజు ఈ బ్రెయిన్ వీటా గేమ్ ఆడటం జరిగింది. దీన్ని ముఖ్యంగా ఇండోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేసే క్రమంలో పిల్లలందరూ కూడా ఈ రోజుల్లో ఆధునిక యుగంలో స్మార్ట్ ఫోన్స్కి అట్రాక్ట్ అవుతున్నారు అని చెప్పి ఒక అపోహ ఉంది. ఆ అపోహను పోగొట్టి పిల్లలందరిలో కూడా ఈ ఎంతూజియాజం, ఈ ఇండోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేసి వారిని ఈ గేమ్స్ని హాబీగా అలవర్చాలి అనే ఒక ఇంటెన్షన్ తోటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాము. మన స్కూల్లో ఈ బ్రెయిన్ వీటాతో పాటు క్యూబ్ కావచ్చు, క్యారమ్ బోర్డ్స్ కావచ్చు, ఇతర గేమ్స్లో కూడా మన పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఇంట్రెస్టింగ్గా, ఎంతూజియాస్టిక్గా పాల్గొనటం, వాళ్ళని ఎంకరేజ్ చేయటం మా వంతుగా మేము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. ఈ మెసేజ్ మన రాష్ట్రం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చేరాలి అని చెప్పి, విద్యార్థులందరూ కూడా ఇండోర్ గేమ్స్ని ఆడే విధంగా ఎంకరేజ్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. Thank you.
నమస్కారం అండి. ఆదర్శ హై స్కూల్ ఇంకొల్లు యాజమాన్యం. ఈరోజు 19 నవంబర్ 2024. ఈరోజు మా స్కూల్లో చక్కగా ఈ బ్రెయిన్ విటా గేమ్ అనేది నిర్వహించడం జరిగినది. నేను ముఖ్యంగా మా సార్కి thanks చెబుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో పిల్లలందరూ మొబైల్ ఫోన్స్కి అట్రాక్ట్ అవుతున్నారు. దాని నుంచి 24 గంటల బై 7 ఎప్పుడు ఆ మొబైల్ ఫోన్స్లోనే ఉంటున్నారు. ఆ మొబైల్ ఫోన్ నుంచి వేరయ్యి ఇలాంటి బ్రెయిన్ విటా గేమ్స్ ఆడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మొబైల్లో కూడా ఈ గేమ్స్ ఆడవచ్చు, కానీ మొబైల్లో ఆడేదానికన్నా బయటకు ఆడేదానికన్నా చాలా డిఫరెన్స్ అనేది ఉంది. ఆ డిఫరెన్స్, ఆ అనుభవం అనేది పిల్లలకి కలగాలి ముందు.
ఇలాంటి బ్రెయిన్ వీటా గేమ్స్, అలాంటి ఇండోర్ గేమ్స్ అని ఆడటం వల్ల నేడు పిల్లల్లో ఆలోచించే విధానం అనేది పెరుగుతుంది. ఈ యొక్క బ్రెయిన్ వీటా గేమ్ అనేదే కాదు, క్యారమ్ బోర్డ్ అని, చెస్ అని, ఇలాగా రకరకాల గేమ్స్ ఆడి నేడు పిల్లలు ఆలోచన శక్తిని అనేది పెంచుకోవాలా. ఈ ఉద్దేశాన్ని మనం ప్రపంచమంతా వ్యాపించాలి. ఎందుకంటే పెద్ద పెద్ద పనులు సాధ్యం కావడానికి ముందు చేయాల్సింది చిన్న చిన్న స్టెప్సే. ఇలాంటి స్టెప్ మా స్కూల్తోనే ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir, ఇవాళ మాకు ఈ గేమ్ కండక్ట్ చేసినందుకు.
Thank you, thank you all.